సింపుల్ కాదు,
హ్మ్.
వందల కోట్ల రూపాయల కుంభకోణం సింపుల్ గా చేసినటువంటి.
హ్మ్. హ్మ్.
ఎలా చేసేవాళ్ళు? ఫర్ ఎగ్జాంపుల్ ఓ పవన్ కళ్యాణ్ సినిమా ఉంది, సినిమాకి ముందు ఈ వీళ్ళతో మాట్లాడేసుకుంటారు.
హ్మ్.
సీఎం తరపున ఒక మనిషి ఉంటాడు ఇక్కడ కానీ అక్కడ కానీ.
హ్మ్. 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 హ్మ్.
అక్కడేమో సంతోష్ అనేవాళ్ళు, ఇక్కడ వచ్చేటప్పటికే ఆ తొండపు దశరథ జనార్దనం లేకపోతే ఇంకెవరో ఉండేవాళ్ళట.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళ పని ఏంటి, ఆ కన్సర్న్ పర్సన్తో చెప్తారు మన సినిమా కొంచెం పర్మిషన్ కావాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ వీళ్ళు వెళ్ళి కోర్టులో కేసేస్తారు, అయ్యా మా సినిమా బోల్డ్ అంత ఖర్చు పెట్టి తీసాము, దానికి ఆ సినిమా థియేటర్లో రేట్లు చూస్తే మా వల్ల కాదు, మేము గవర్నమెంట్లో అడిగాము, అడిగితే గవర్నమెంట్ మా దగ్గర చట్టం లేదని చెప్పింది, ఇంకా చట్టం చేయలేదని చెప్పింది, అప్పటిదాకా మేము సినిమా ఆపుకుంటే నష్టపోతాము, పాత ధరలకైతే వల్ల కాదు, కొత్త ధరలతో చట్టం ఇంకా రాలేదు, కాబట్టి ఈలోపు మా ఆ ఖర్చుకి తగ్గట్టుగా మేము రేట్లు పెంచుకుని అమ్ముకుంటానికి అనుమతి ఇవ్వండి అని పిటిషన్ వేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ప్రభుత్వం ఏం చేయాలి, అట్ట ఇష్టం వచ్చిన రేటు కాదండి, మేము ఈ రేటు చెప్తాం, ఇప్పుడు పది రూపాయలు ఉంది కదా మేము పదిహేను రూపాయలకి అమ్మమంటాం, లేదా ఇక్కడే డిసైడ్ చేసేయండి, మేము తర్వాత చట్టం ఈ లోపు తెస్తామని చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఓకే అని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్.
హ్మ్. హ్మ్.
సరే కోర్టులో జడ్జి కూడా ఏముంది, ప్రభుత్వమే చెప్పింది, సరే మీ
అవును. అవును.